Operation Sindoor ఇంకా కూడా ముగియలేదు, కంటిన్యూ అవుతూనే ఉంది. అయితే ఈ operation sindoor ఆ రోజు ఎవరు కూడా ఇంకా మర్చిపోలేరు. పహల్గాం తరువాత పాక్ మీద ప్రతీకారం తీర్చుకునేందుకు ఆపరేషన్ సింధూర్ని భారత్ చేపట్టింది. అయితే పాక్ని తీవ్రంగా దెబ్బతీసింది. అయితే పాకిస్తాన్ మన దేశ సరిహద్దుల్ని టార్గెట్గా చేసుకొని అమాయకపు ప్రజల ప్రాణాలను కూడా పొట్టన పెట్టుకుంది. అయినప్పటికీ కూడా operation sindoor పాకిస్తాన్లో మనం ఎంత పగడ్బందీగా జరిపామంటే అక్కడ కేవలం ఎవరైతే ఉగ్రవాదులు ఉంటారో కేవలం వాళ్ళ ఉగ్రవాద శిబిరాలను మాత్రమే టార్గెట్ చేస్తూ టార్గెట్ చాలా క్లియర్గా ఫిక్స్ చేసుకొని మనం అప్పుడు ఉగ్రదాడి చేయటం, ఈ ఉగ్రవాదుల మీద దాడి చేయటం అనేది జరిగింది. చుట్టూ ఉన్న అమాయకపు ప్రజలకు ఎటువంటి నష్టం జరగకుండా చేశారు. అయితే అప్పుడు సరిగ్గా కనుక గుర్తుంటే ఈ మసూద్ ఇళ్ల మీద దాడి చేసినట్లుగా అప్పుడు చెప్పడం జరిగింది. దాంట్లో మసూద్ కుటుంబీకులు చనిపోయినట్టుగా పేర్కొన్నారు. కానీ ఎంతమంది చనిపోయారు, మరి నిజంగా వాళ్ళ కుటుంబీకులు చనిపోయారా లేదా అన్న విషయాలు అయితే అప్పుడు బయటపడలేదు. ఎస్, మసూద్ కుటుంబ సభ్యులు చనిపోయారు. ఆపరేషన్ సింధూర్లో భారత్ ఆర్మీ మట్టు పెట్టాలనుకుంది. దాని ప్రకారమే వారందరినీ కూడా మట్టు పెట్టినట్లు తెలుస్తుంది. భారత్ దెబ్బతో పాక్లో ఉగ్ర శిబిరాలు మటాష్ అయ్యాయి. దాదాపుగా కూడా 300 ఉగ్ర శిబిరాలు అక్కడ ఖతమైపోయాయి. దాడుల్లో jaish e muhammad చీఫ్ masood azhar కుటుంబంలో పలువురు మృతి చెందారు. మసూద్ ఫ్యామిలీ మరణాన్ని అప్పట్లో పాక్ మీడియా కొట్టిపారేసింది. అయితే నేడు నిజం ఒప్పుకున్నారు జైషే టాప్ కమాండర్ మసూద్ ఇలియాస్ కశ్మీరీ. మే 7న బహవల్పూర్లోని జైషే ప్రధాన కార్యాలయంపై జరిగిన దాడుల్లో అజార్ కుటుంబం ముక్కలైందని ఇలియాస్ కశ్మీరీ చెప్పారు. రహస్య స్థావరాల్లోకి భారత్ ఆర్మీ ఏ విధంగా ప్రవేశించింది, ఆ రోజు ఏ విధంగా దాడులు చేసింది, దాంట్లో తన కుటుంబ సభ్యులు ఏ విధంగా చనిపోయారు అన్నదాన్ని కూడా ఇటు చెప్పడం జరిగింది. మసూద్ అజార్ అయితే ఏ విధంగా చనిపోయారు అప్పుడు దాడులు చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే అప్పుడు కరెక్ట్గా కూడా ఉగ్రవాద శిబిరాలను గుర్తించి దాన్ని టార్గెట్గా చేసుకొని కూడా మనం అప్పుడు ఈ మిషన్ ఆపరేషన్ సింధూర్లో ముందుకు వెళ్ళటం జరిగింది. అప్పుడు మసూద్ అజర్ని మట్టుబెట్టడం కోసం చేసిన ఉగ్రవాద శిబిరాల దాడిలో అతని కుటుంబీకులు చనిపోవటం జరిగింది. అతని కుటుంబీకులు చనిపోయిన విషయాన్ని పాక్ అస్సలు ఒప్పుకోలేదు, పాక్ ఒప్పుకోలేదు. అయితే ఇప్పుడు స్వయంగా కూడా మసూద్ అజారే ఆ విషయాన్ని ఒప్పుకున్నారు.
ये कलापन, ये टेररिज्म, ये दहशतगर्दी की बकवास सीने के साथ लगाए इस मुल्क की नजरियाती जुग्राफियाई सरहदों के लिए कभी हम दिल्ली से टकराए, कभी हम काबुल में टकराए, कभी हम कंधार से टकराए। सब कुछ कुर्बान करने के बाद 7 मई को बहावलपुर के अंदर मौलाना मसूद अजहर की फैमिली के लोग, बहनें और बेटे और बच्चे रेजा रेजा हो गए, टुकड़ों में तकसीम हो गए।
ఏ విధంగా తను దేశ సరిహద్దులు, పాకిస్తాన్ దేశ సరిహద్దులను కాపాడాను, వాటన్నిటికి సంబంధించి కూడా ఆయన చెబుతూ ఉన్నారు. operation sindoor ఉగ్రదాడికి ప్రతీకారంగా మనం చేసిన ఆపరేషన్ ఇది. అయితే పాకిస్తాన్లోని ఉగ్ర శిబిరాలపై విరుచుకుపడ్డాము. ఆ తర్వాత దాడుల్లో jaish e muhammad చీఫ్ మసూద్ అజార్ కుటుంబంలోని పలువురు ప్రాణాలు కోల్పోయినట్లు వార్తలు వచ్చాయి. తాజాగా ఈ విషయాన్నే జైషే కమాండర్ మసూద్ ఇలియాస్ కశ్మీరీ అంగీకరించారు. ఉగ్రవాదాన్ని స్వీకరించి దేశ సరిహద్దును రక్షించుకునేందుకు తాము ఢిల్లీ, కాబూల్, కాందహార్లతో పోరాడామని మసూద్ ఇలియాస్ కశ్మీరీ ఓ కార్యక్రమంలో పేర్కొన్నారు. ఇందుకోసం తాము అన్నిటినీ త్యాగం చేశామంటూ వ్యాఖ్యానించారు. ఇక జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో పర్యాటకులపై ఉగ్రవాదులు పాశవికంగా దాడి చేసిన తరువాత ఈ ఘటనలో మన పౌరులు, భారత పౌరులు 26 మంది ప్రాణాలు కోల్పోయారు. దీనికి ప్రతీకారంగా భారత్ ఆర్మీ operation sindoor చేపట్టింది, పాకిస్తాన్కి బుద్ధి చెప్పింది. ఇక ఈ ఆపరేషన్లో భాగంగానే పాక్ ఆక్రమిత కశ్మీర్లోని 9 స్థావరాలను నేలమట్టం చేసింది. బహవల్పూర్లోని మర్కజ్ సభాన్పై కూడా భారత సైన్యం విరుచుకుపడింది. దీన్ని జైషే మహమ్మద్కు ఆపరేషనల్ హెడ్ క్వార్టర్స్గా పేర్కొంటారు. ఆ భవనాన్ని మసూద్ తన ఇంటిగా వినియోగిస్తున్నాడు. భారత్ ఆర్మీ చేసిన దాడుల్లో మసూద్ కుటుంబానికి చెందిన 10 మంది ప్రాణాలు కోల్పోయారు. సో ఇక ఆ విషయాన్ని మసూద్ ఇలియాస్ అంగీకరించారు.
पाकिस्तान का मतलब क्या? सौदा से रिश्ता क्या? पाकिस्तान का मतलब क्या? तेरा मेरा रिश्ता क्या? हिंद की बर्बादी तक इंडिया की।
అయితే ఒకవైపేమో ఇటు భారతదేశం అసలు అభంశుభం తెలియని పహల్గామ్ యాత్రకు వెళ్ళిన వాళ్ళందరినీ పొట్టన పెట్టుకొని, మరోవైపేమో దేశ సరిహద్దుల్లో తాము టెర్రరిజాన్ని స్వీకరించి దేశాన్ని కాపాడుతున్నాం అన్నట్లుగా కూడా అదే చెప్పారు. అన్నట్లుగా కాదు, అదే చెప్తూ ఉన్నారు మసూద్ ఇలియాస్. తాము ఢిల్లీ వీటన్నిటితో కూడా పోరాడి మేము దేశాన్ని కాపాడుతున్నాం, దేశ సరిహద్దులను కాపాడుతున్నాం అంటూ కూడా చెప్పారు. ఇక్కడ పక్క దేశాలను ఆక్రమించుకుంటూ మరోవైపు అక్కడ తినటానికి తిండి లేదు, ఏమీ లేదు, అయినా కానీ టెర్రరిజాన్ని పెంచి పోషిస్తూ కూడా ఇంకా కూడా పహల్గాం తర్వాత కూడా బుద్ధి రానట్లుగా మాట్లాడుతూ ఉన్నారు. ఒకవైపు మసూద్ అజర్ కుటుంబీకులు 10 మంది దాకా చనిపోయారని ఒప్పుకుంటూనే, మరోవైపు తాను దేశం కోసం పోరాడుతున్న వీరుల్లాగా తనను తాను చెప్పుకుంటూ కూడా ఇప్పుడు అక్కడ ప్రసంగం స్పీచ్ ఇచ్చారు. దేశ సరిహద్దుల్ని రక్షించుకునేందుకు తాము ఢిల్లీ, కాబూల్, కాందహార్లతో పోరాడామని మసూద్ ఇలియాస్ కశ్మీరీ ఓ కార్యక్రమంలో ఆయన చెబుతూ ఉన్నారు. ఆ స్పీచ్ ఇప్పుడు వైరల్గా మారింది. ఇందుకోసం తాము అన్నిటినీ త్యాగం చేశామంటూ వ్యాఖ్యానించారు. అన్నిటినీ త్యాగం చేయటం అంటే దీంట్లో మసూద్ అజర్ ఫ్యామిలీ మొత్తం కూడా చనిపోయారు కదా, దాన్ని కూడా చెబుతూ చెప్పారనమాట. మే 7న భారత దళాలు బహవల్పూర్లోని జైషే ప్రధాన కార్యాలయంపై జరిపిన దాడి, ఆ దాడి భారత్ ఏ విధంగా జరిపింది, ఏం జరిగింది అన్న మొత్తం కూడా ఆ కార్యక్రమంలో ఆయన వివరించారు. ఇక ఈ సందర్భంగా భారత్ ఆర్మీ తమ రహస్య స్థావరాల్లోకి అసలు ఏ మార్గాల ద్వారా ప్రవేశించింది, ఎలా దాడులు చేసింది, ఈ విషయాలన్నీ కూడా ఇలియాస్ వివరంగా చెప్పారు. ఇక ఆ వీడియోనే ఇప్పుడు నెట్టింట్లోనైతే వైరల్గా మారుతుంది.